నా పేరు వంశరాజ్ రామచంద్ర. ఈనాడు AICC జాతీయ కాంగ్రెస్ మేనిఫెస్టో ఏదైతే ఉందో, పంచాయతీలో వికలాంగులకు రిజర్వేషన్ ఇవ్వాలి, ఒక పురుష ఒక స్త్రీ అనేది చాలా జెన్యున్ అయిన సబ్జెక్టు. అది డబ్బుతో డబ్బుకు సంబంధం లేనటువంటి సబ్జెక్టు. కానీ ఈనాడు మన సీనన్న లేవనెత్తిన పాయింట్ చాలా మంచిది. వికలాంగుల మేధావులు మేలుకొని ఈ వైపుగా ఆలోచించాలి. ఎంత తొందరగా మేలుకుంటే అంత మంచిది. కానీ అన్నకు మనం చేయూతనివ్వాలి, అన్నతో కలిసి నడవాలి. అది సమాజంలో కూడా చాలామంది లీడర్లు, నాయకులు, ఎమ్మెల్యేలని, ఎంపీలని కలిసి మన వాట మనం సాధించుకునే విధంగా ఖచ్చితంగా పోరాడాలని నేను ఈ వేదిక నుంచి ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున నేను కోరుకుంటున్నాను. ఈ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటుతున్న మనకు స్వాతంత్రం రాలేదు అనేదానికి ప్రధాన కారణం రాజకీయ ప్రోద్బలం లేకపోవడం కారణం. మనం ఆర్థికంగా లేము, రాజకీయంగా లేము. మన ఫ్యామిలీలు కూడా ఆర్థికంగా రాజకీయంగా లేకపోవడం కారణం మనకు ఉద్యోగాలు, ఉపాధి రావట్లేదు, మనకు ఏ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కావట్లేదు. కానీ కనీసం పంచాయతీ నుంచి అయినా మనం సాధించుకుంటే భవిష్యత్తు పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు రాజకీయ రిజర్వేషన్కి మనం తోడ్పాటు అయిన వాళ్ళం అవుతాం. కనీసం పంచాయతీ రిజర్వేషన్లో మనం ఖచ్చితంగా సాధించుకోవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇస్తుంది. మనం దానికి చేయూతనివ్వాలి, మనం పోరాడాలి, కష్టపడాలి, తిరగాలి, సాధించు.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుడిని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికీ తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab TV and share it, like it as much as possible. నాకు తెలుసు చాలామంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab TV ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.